అని బల్లాని మహారాజు అచ్చాడు. నిలబడంగానే చెల్లె మాత్రం ఆ పీట మీద కూర్చున్న చెల్లె కొద్దిగా ఎట్లన్నా భయపడ్డది, లేచి నిలబడ్డది. లేచి నిలబడ్డాక బల్లాని మహారాజుకి ఇక్కడ, చెల్లెకి అక్కడ. బల్లాని మహారాజు ఈనాటికైనా ఆనాటికైనా ఒక కన్న తల్లి ఎంత అందంగా తయారైనా కానీ తల్లిని కొడుకైనటువంటి ఓరగంట చూడడు. ఒక చెల్లె ఒక అక్క ఎంత అందంగా ముస్తాపైనా అన్న అనేటోడు తమ్ముడు అనేటోడు ఓరగంట చూడడు. బల్లాని మహారాజు అప్పుడు ఇక్కడ నిల్చున్నోడు చెల్లెనికి ఇట్లా ఒక్క పక్క మీదకి వెళ్ళి చూసాడు. చూసి ఒక్క మాట అన్నాడు, ఏయ్ ఎవతివే నువ్వు?
అన్నా, నీ తోడ పుట్టే చెల్లెనురా, నీ కూడ పెరిగిన చెల్లెనురా, నీ ఏడెనకల పుట్టి ఈ ఎంగిలి రొమ్ము చీకి బతికినాదన ఆడేదాన్ని నీ చెల్లె ఇంద్రవతి దేవినే అన్నా.
చెల్లె చెల్లె ఎవరి చెల్లె చెల్లె ఒక చేతి బీరకాయ చెల్లె నని మాట్లాడుతున్నావా? చెల్లె ఎవని చెల్లె ఉన్నది రామో రామ రామ. ఏయ్ చెల్లె ఎవని చెల్లె ఉన్నది రామో రామ రామ. రాజు బల్లాని రాజు రామో రామ రామ. చెల్లె దండ రెక్కాలు అందుకున్నాడు రామో రామ రామ. చేయాలి గిర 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 హై చెల్లెలో దందుకేసి కొట్టినాడు రా రామో రామ రామ. ఏ అరగంట బాలమ్ము తీసిన రామో రామ. చెల్ల మీద పెట్టినాడు రా రామో రామ రామ. ఏమిటే ఆడిదానా ఊరి బట్టి తొక్కేది ఉంటే పన్నెండు గిరిగిల సారు సందం నీ పక్క పక్కలని పలపల పలపల పలపలని ఇరిగిపోవాలి. చేత పట్టను రామో రామ. చెల్లెను బారు బారు దెబ్బలు కొడతాడు రామో రామ రామ. ఓసే ఓసే ఆడిదానా ఎట్లా వచ్చినావు నువ్వు? ఏ రకంగా వచ్చినావు? నువ్వు చేయబట్టి ఇల్లు వాసి వచ్చిన, నువ్వు చేయబట్టి ఇల్లు వాసి వచ్చిన. మరి అటువంటి కనుకనేమి నా ఇంటికి నువ్వు వచ్చినావు ఇక్కడికి కొత్త బంగ్లా కాడికి. నా ఇంటికి వచ్చడానికి నా ఇంటికి వచ్చడానికి ఇక్కడికి వచ్చి మాత్రం అనగా నా కడుపులా దాటి లోపలికి వచ్చడానికి ఆడిపుట్టుకే పుట్టినావు కదా, కొంచెం కాకుండా కొంచెం అన్నా ఏం మాత్రం సిగ్గు అనిపించలేదు అనే లంచ్.
అన్న బల్లాని రాజా, ఎంత మాట అంటివే అన్నా అన్నో, లంజన్న మాటలు రా అన్నా. నీ నోటికెట్లచ్చరా అన్నో అన్నా. ఏ తోడ పుట్టిన అన్నా, ఏ తోడ పుట్టిన చెల్లెలు లంజన ఓడురా అన్నా. నువ్వు లంజన్న మాటలంటే నా గుండెలు ఊలిపాయ, నా పేగులు ఔసిపాయరా అన్నో. ఓ అన్నా, అన్నరార బల్లాని రాజా నాయి అన్నో, అన్నరార బల్లాని రాజా నాయి అన్నో, లంజన్న మాటలు అంటే నాయి అన్నా. పెదవి దాటితే పొదవి దాటినట్టు, పొదవి దాటితే పొలిమేర దాటినట్టు, ముగ్గురు వింటే మూడు లోకాలు విన్నట్టు, నలుగురు వింటే నాలుగు లోకాలు విన్నట్టు, ఈడబడి ఆడబడి ఎవరి శివులన్నా ఈ మాట పడేదుంటే ఈ లోకమేమనుకుంటారు అన్న నా అన్నో. తోడబుట్టిన అన్న బల్లాని మహారాజు చూడంగా, తోడబుట్టిన చెల్లె ఇంద్రవతి దేవి ఎవరి పక్కలను కొంగు వరిసినట్టున్నది, అన్న చూసినట్టున్నాడు. అందుకొరకే తోడబుట్టినోడే చెల్లెలు లంజన్నాడా అని ఈ లోకం పాట వాడుతాడు నాయి అన్నో. కోడాయి కూతది అన్న నాయి అన్నో. ఒరి అన్నా బల్లాని మహారాజా, ఏ ఆడదానికైనా ఏమనిపిస్తుంది? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టినా కోసి పోగులేసిన ఏ ఆడదానికి బాధ అనిపించదురా. అదే తోడబుట్టినన్నదమ్ములు ఆడపిల్లలను ఏదన్నా కాని మాట లేదుంటే ఏ బాయిలల్ల పడి సావాలనిపిస్తుంది, ఏ చెర్ల నన్నబడి సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది ఆడి పుట్టుబడికి. అన్నా నీ కళ్ళు మొక్కుదా అన్న నాయి అన్నో, నన్ను గా మాటలనా ఓకురా నాయి అన్నో.
నీకు బుద్ధులెవరు చెప్పే అన్న నాయన్నో, నీకు జ్ఞానమెవరు చెప్పే అన్న నాయన్నో. చిన్ననాడు నీ గుణం ఎంత మిర్రుండెరా అన్నో. ఓ అన్నా మనలగన్న తల్లి సుందరవ్వకు ఒల్లలిసి జ్వరం వస్తే నువ్వు గనకనేమి చిన్ననాడు నాకు ఆడదాని తీరు నాకు దానం పోసినవురా, నాకు గనకనేమి బట్టలు కట్టించినవు, నాకు దూసి ముడిసి జడలేసినవురా అన్నో. పల్లెము లోపల అన్న వేసుకొచ్చి బుక్క కుక్క ముచ్చట చెప్పుకుంటా ఈ బంగారు చేతులతోటి నాకు అన్నం తినబెట్టినవురా. నన్నొక్కనాడు కొట్టలేదు, నన్నొక్కనాడు తిట్టలేదురా. నన్ను ఎత్తుకొని చెల్లే రమ్మని సందడి పుస్తకాలు నీ సంకకేసుకొని నన్ను బల్ల వేడికి తీసుకుపోయి ఇంటికి తీసుకొచ్చినవన్నో. ఇవాటి రోజున నువ్వు అనరాని మాట అంటే నా బతుకు పాడుగాను బతుకు మీద మన్ను పోయ్యా, నేను ఉండేందుకు లేకెందుకురా అన్నా. ఇవాళ కనుకనేమి అవ్వయ్య రాజులు నాకు పెళ్ళని పెళ్లి కుదురు ఆటం వేస్తే నా పెళ్లి మీద కోపం తెలిసి, అవ్వయ్య మీద కోపం తెలిసి, నా మీద కోపం తెలిసి
ఇప్పుడు అంటున్నావు మరి అన్న అన్న అని బాగానే అన్నను కలవరిస్తాను. కానీ మరి అప్పుడు పెళ్లి ముహూర్తం పెళ్ళోళ్ళు సంబంధం వచ్చినప్పుడు మరి మా అన్న బల్లాని రాజు లేడు, మా అన్న వచ్చినాక ఈ సంబంధం కుదురువాటం చేద్దామని అప్పుడు అనలేదేమే. మరి చెప్పనే ఒప్పుకున్నావు చెల్లె. పదహారేళ్ళకి నీకు బలప వచ్చింది, పదహారేళ్ళకి మొగడు కావాల్సి వచ్చిందా చెల్లె నీకు?
అన్నో అనరాని మాటలని నా పేగులు తీసి పెంట మీద ఎగురా. ఏ తోడబుట్టినక్క ఎల్లన్నకైనా అన్నదమ్ములున్నట్ట ఏదుంటే ఎక్కడేము లేకుండా అన్నదమ్ములు అనేటోళ్ళు ఈడచ్చిన నా అక్క ఎల్లన్ను ఇంటి మీద ఉన్నరా అని ఏ అయ్య కన్న పాలేరుండి పది రూపాయలు సంపాదించి పది రూపాయలు ఎనికేసి నా తోడబుట్టినోళ్ళను ఒగింటికి ఇయ్యాలి, కాళ్ళు కడగాలి, కన్యాదానం వెయ్యాలనని ఆరాట పడతానేరా నాయన్నో.
ఎన్నో పనులు ఎత్తాలేరా నాయి అన్నో. గట్లనే నా నారాటపడి ముందుండి నాకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలుతాడు అనుకున్నారా అన్నో. కానీ ఒక్క మాట అన్నా, ఇవాళ గనక నీవి నాకు పెళ్లి కుదురువాటం వేసుకొని పావుల వంతు నాకు వరకట్నం ఇత్తంటే,
ఏం మాట? ఆడదానికి ఏడు దక్కల్ల ఎండి, ఏడు దక్కల్ల బంగారం, ఏడు దక్కల్ల ఇత్తడి, ఎదుర్కొని వేరకాడికి ఏడు లక్షల రూపాయల అదన ఆడదానికి.
ఒరి అన్నా బల్లాని మహారాజా, నీకు పదివేల ధనము ఉన్నా నాయి అన్నో, నేను పసుపు కుంకుమ సెల్లను అన్నా నాయి అన్నో, దొడ్డెడు ఆవులు నీకు ఉన్నరా నాయి అన్నో, నేను ఆవులాగే సెల్లను అన్నా నాయి అన్నో. ఒరి అన్నా బల్లాని రాజా, కోట్లాది ధనము నీకున్నా కోకరైక చెల్లెను రా అన్నో.
అన్నలార బల్లాని రాజా నాయన్న.
మాట మాటకొక్క మాట అంటున్నావు. ఎదురుకోళ్ళ కాడికి ఏడు లక్షల ఏడు దక్కల్ల ఎండి, ఏడు దక్కల్ల బంగారం, ఏడు దక్కల్ల ఇత్తడన్న మాట నీ నోటికత్తంది. లక్షలో లక్షలంటున్నావురా. లక్షలకు అధికారైన నవనవన్నమే తింటాడు గాని మెరుగు బంగారం ఉన్నదా అని బంగారాన్ని ఏ ఒక్కరు మింగి సావరు. కోట్లు సంపాదించినా కొంపల్ని పాడుపడతాయి గాని మనల్ని తీసుకుపోయి కాట్ల పెట్టిన నాడు కాసు గవ్వ కూడా ఎంబడి రాదురా అన్నా. కోటి విద్యలు కూటి కొరకే, ఎన్నాళ్ళు బ్రతికిన ఈ పాపకారి చెత్త కాటి కొరకే రా అన్నో. అందుకొరకే అన్నారన్నా, ఉన్ననాడు నవరాదు మానవుడు, లేని నాడు ఎడవరాదు. కష్టం సుఖము కావడి కుండలా అన్నారు. ఓడలు పోయి బండ్లైతాయి, బండ్లు పోయి ఓడలైతాయి. రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. కొన్ని రోజులు అమావాస్య, కొన్ని రోజులు పున్నమి. కష్ట సుఖములే కావటి కుండలన్నారు అన్నా. అన్నా అన్నరారనాయన్నో, నీ కాళ్ళు మొక్కుతా అన్నా, నువ్వు వచ్చిన కాడి నుంచి అన్నా నా మీద కోపము తెలిసి, నా పెళ్లి మీద కోపము తెలిసి నువ్వు ఇల్లెల్లి బయటికి వచ్చిన కాడి నుంచి వెళ్ళి మన తల్లి సుందరవ్వ మన నాయననే పాలరాదు, వాళ్ళు బుక్కెడు అన్నం తింటలేరు, చెంబడి నీళ్లు తాగుతలేరు రా అన్నా.
చెట్టెత్తు కొడుకు చేజారిపోయిండు, మా కొడుకు వేయిండు, పరాయి కాపురం పెట్టిండని అవ్వయ్య రాజులు కంటికి కునుకు తీర్చలేరు అన్నా.
అయ్యా చూడు, అన్ని మా చెల్లె మొత్తం లంజపాడుకు మాటలు మా చెల్లె అన్ని
ఇన్ని బలగా చీరను.
అలాగే తిరుగుతావు.
మరి అన్న బల్లాని మహారాజా, అవ్వయ్యను గోస పెట్టకురా అన్నో.
వాళ్ళంట బువ్వ తింటారట బువ్వ.
వరి అన్న బల్లాని మహారాజా, చిన్ననాడు గనకనేమి అవ్వయ్య రాజును మనం పుట్టిన నాడు మాకొక్క కొడుకు మాకొక్క బిడ్డ, మా కొడుకు బ్రతకాలే మా బిడ్డ బ్రతకాలే, పేరుకు రావాలే కీర్తికి రావాలనని అయిన కష్టం వెయ్యాలేదా నా అన్నో, కాని కష్టం వెయ్యాలేదా నా అన్నో. కళ్ళు పెద్ద చేసుకొని కడుపు చిన్న చేసుకొని మనల్ని సాదుకోలేదారా అన్నో. ఓ అన్నా అన్నా. గట్ల మూడు బజార్ల కాడ ఏ తల్లన్న పలారం పంచి పెడితే అందాక పోయి మనలగన్న తల్లి, అవ్వా ఇది మా కొడుకుది, అవ్వా ఇది మా బిడ్డది, మరింత పెట్టువని అడుక్కొని మా పాపి కడుపుకు తింటే నాకేమొస్తుందని అడుక్కున్న పలారాన్ని గిట్ల కొసగొంగుల ముడిగట్టుకొని ఆ ఇంటికి పోయిన తర్వాత నేను కన్నా ఇద్దరు పిల్లలున్నారు, నా పిల్లలకు పెట్టుకొని సాదుకుంటానా అని మన తల్లి పలారం పట్టుకొని ఇంటికి వచ్చే వరకు మనం ఇంటికి ఆడగనబడకపోతే గా కన్న తల్లి మనసు ఆలగోడు బాలగోడు కాలేదా? నా పిల్లల వాళ్ళ ఇంటికాన్ను ఆడుకుంటాన్రని నాలుగు వాడలు తిరిగి మనల ఎనుకులాడు కచ్చుకొని, కొడుకా నిన్ను ఎవరన్నా కొట్టిండ్రారా, ఓ బిడ్డో నిన్ను ఎవరన్నా తిట్టిండ్రానే అవ్వా అని గిట్ల మన ఒళ్ళంత పురికి చూసుకుంటా తొడల మీద కూర్చుండ పెట్టుకొని ఒళ్ళంతా పురికి చూసుకుంటా తెచ్చిన పలారాన్ని మనకు పెట్టుకొని సాదుకోలేదా? గాలాంటి తల్లిదండ్రులా నువ్వు కోసముచ్చుకోకురా, ఓరి అన్న బల్లాని మహారాజా, నువ్వు కొట్టినా మంచి మాట, నువ్వు తిట్టినా నా అన్నవేరా.
పైసలు పట్టుకపోతున్నావు కాబట్టి శాంతంగా ఉంటాను. నువ్వు
ఓరి అన్న బల్లాని మహారాజా,
కొట్టినా పడతావు, తిట్టినా పడతావు.
నీ గదవ పట్టుకుంటా, కాదని లేదనంటే నీ కడుపులా తల పెడతాను.
అచ్చా నువ్వులే ఏమిటికి ఇంకేమన్నా ఇయ్యన్నా? ఇంకా
ఒరి అన్న బల్లాని రాజా, ఇప్పటికైనా మంచి మాట, నేను అదలాడి దాన్నిరా.
ఏంది
నన్ను కొడితే నన్ను తిడితే నిన్ను కొట్టరారు, నిన్ను తిట్టరాడురా.
పుట్టినప్పుడే సంప చచ్చిపోతే అయిపోవు నువ్వు.
ఒరి అన్న బల్లారి మహారాజా, నా మీద కోపము తలవకు, నా పెళ్లి మీద కోపము తలవకు. వదిన తీసుకొని నా పెళ్లి కాడికొచ్చి ఈ బంగారు చేతులతోటి అన్నో నా తలపైన, నా భర్త తలపైన అక్షింతలేసి ఈ చల్లని నోట మాకు దీవించి దీవెన అర్తి పెట్టి అత్తగారి పట్నం అన్న నాయనో మమ్ములాను దాగదోలురా నాయన్నో. కాదని లేదని అంటే నీ కాళ్ళు మొక్కుతారా అన్నో.
కాళ్ళ మీద పడ్డ శైలను కాలొక్కసారి జాడిచిండు.
అన్నా
జాడిస్తే గట్ల పడ్డది. నువ్వు నా కాళ్ళ మీద పడుడేంది? పట్టుకపోయేది ఆమెదాని పట్టుకపోతానావు. ఇంకేం కావాలి నీకు? ఎవరు చావన్నా నెడతాను ఇక్కడ నా ఇంటికాడ. లే, నువ్వు నా ఇంట్లోకి వెళ్ళి లే అని రెక్కబెట్టి లేవట్టాడు. నువ్వు మళ్ళొక్కసారి నా ఇంటి పోగా రావద్దు. నువ్వెవ్వలో నేనెవ్వలో, నీకు నాకు సంబంధం లేదు. నా బతుకు నేను బతుకుతానా, నీ బతుకు నీ ముఖంతో పెళ్లి చేసుకుని పోయి నీ ముఖంతో నువ్వు బతుకు అని బల్లాన్ రాజు ఎంత బలం ఉన్నదో గంత బలంగా చెల్లెని మెడల మీద చెయ్యొచ్చి ఏడు గలవలలో పిండు.
అన్నా చెల్లెలా, నువ్వు నాకు చెల్లెవు కాదే.